garlic శ్రీ రేణుకాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ గురూజీ త్రీపురుష వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి రండి ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి వెల్కమ్ టు అవర్ ఛానల్ మే పదవ తేదీన క్షేత్రీయ ఎంతో అద్భుతమైనటువంటి రోజు బుద్ధ పూర్ణిమ వేళ అరుదైన యోగాలు కూడా రాబోతూ ఉన్నాయి ఈ ఏడాది మే మాసంలో మొత్తం నాలుగు ప్రధాన యోగాలు రాబోతూ ఉన్నాయి అంతేకాకుండా అరుదైన రాజయోగాలు కూడా ఏర్పడిపోతూ ఉన్నాయి జ్యోతిష్యం ప్రకారం మే మాసం చాలా ప్రత్యేకమైంది ఈ నెలలో గురుడు సూర్యుడు బుధుడు శుక్రుడు తమ స్థానాన్ని మార్చుకోబోతు ఉన్నాయి అదేవిధంగా మే మాసంలో ప్రారంభమై గురువు ఋషభరాశిలో సంచారం మే పదవ తేదీ నుంచి బుధుడు మేషరాశిలో పద్నాలుగు తేదీ సూర్యుడు ఋషభరాశుల మే పంతొమ్మిది శుక్రుడు ఋషభరాశిలో సంచారం చేస్తాడు ఈ సమయంలో గురుచంద్ర కలక గజకే శ్రీ గురు శుక్రుల కలయిక గదలక్ష్మి యోగము శుక్రుని కలయిక లక్ష్మి నారాయణ యోగము మేనరాశుల కుజుడు రాహు కలయిక అంగారక యోగము ఈ శుభయోగాల ఫలితాలు ఈ యొక్క అక్షయ తృతీయ మీ జీవితంలో ఎన్నో వెలుగులను తీసుకురాబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ రాశుల వారికి అక్షయ తృతీయ అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతుందని జ్యోతిష్య పండితులు తెలియచేస్తూ ఉన్నారు అంతులేని ఐశ్వర్యము యోగాలను ఇవ్వబోతుంది ఈరోజు ఆ రోజు కొంతమైన బంగారం కొనుగోలు చేసి అదృష్టాన్ని ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటారు అక్షయ తృతీయ రోజున మే పదవ తేదీ ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమే మే పదకొండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల వరకు తిది ఉంటుంది ఆ రోజు అనేక యోగాలు కూడా ఏర్పడబోతూ ఉన్నాయి శుక్రాదిత్య యోగము శశరాజ యోగము ధనలక్ష్మి యోగము రవి యోగము ఏర్పడుతూ ఉంటాయి ఈ యొక్క యోగం వల్ల ఈ యొక్క రాసుల వారి జీవితాలలో అద్భుతమైన పురోగతి ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహము వీరికి పట్టినల్లా బంగారమే అవుతుంది ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడినైతే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి ఋషభ రాశి వారు ఈ యొక్క రాశి వారికి అన్ని అనుకూలమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి వృత్తి వ్యాపారాలలో కొత్త అవకాశాలు ప్రకాశించబోతూ ఉన్నాయి ఆకస్మికంగా డబ్బు వస్తుంది ఆర్థిక కొరత ఏర్పడుతుంది గతంలో మొదలు నిలిచిపోయిన పనులన్నీ కూడా సఖాంగులలో పూర్తి చేసిస్తారు పాత పెట్టుబడుల నుంచి రాబడి ఉంటుంది వ్యాపారాలు అభివృద్ధిలో పదంలోనికి నడిపించి లాభాలను పొందబోతూ ఉన్నారు ఈ యొక్క రాశి వారికి యొక్క అక్షయ తృతీయ విశేషమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తు ఇస్తుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు వృషభ రాశి వారి కెరీర్ కూడా అద్భుతంగా ఉండబోతూ కెరీర్ కెరీర్లో మీరు ఏదైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు ధైర్య సాహసాలతో ముందుకు వెళుతారు సవాళ్ళు ఎన్నో ఎదురైనప్పటికీ కూడా మెరుగ్గా పనిచేస్తారు మీ పనితనానికి గుర్తింపు లభిస్తుంది మీరు పేరు తెచ్చుకుంటూ ఉంటారు కెరీర్ కోణంలో కూడా ఈ యొక్క వ్యక్తులు చాలా అనుకూలంగా ఉంటుంది పదవి ఇంటి అధిపతిని శని ఈ నెల మొత్తం పదవి ఇంట్లో ఉంటాడు ఈ యొక్క వ్యక్తులకు ఫలితాలు చాలా కష్టపడి పొందుతారు కష్టపడిన దానికి ప్రతిఫలం అయితే ఉంటుంది ఉద్యోగుల పనితీరు మెరుగుదల వైపు దృష్టి అంతా ఉంటుంది కృషి బలంగా ఉంటుంది స్థానికులు వివిధ రకాల పరిస్థితులు దృఢంగా ఉంటారు విద్యార్థులు కూడా హెచ్చుతగ్గులతో ఉంటుంది అన్ని గ్రహాలు కూడా అనుకూలించబోతూ ఉన్నాయి ఈ రాశి వారికి పదకొండు ఇంట్లో కూర్చున్న రాహువు కుదుడు బుధ గ్రహాల ప్రభావాలు ఎక్కువ వ్యక్తులపై ప్రభావం చూపుతాయి మనసు చదువుపై నిమగ్న ఉంటుంది ఏకాగ్రత పెరుగుతుంది మీ చదువులో ఎన్ని ఆటంకాలు ఎదురైనా ముందు ముందడుగు వేస్తారు కుటుంబ జీవితం కూడా ఆశాజనకంగా ఉండబోతూ ఉంటుంది విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఏ పని చేసినా పనిలో మీదే ప్రశంసలను పొందుకుపోతూ ఉన్నారు ముఖ్యమైనటువంటి ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం మీదే పైచేయి అవుతుంది శని పదివిట్లో కూర్చుని పన్నెండవ నాలుగవ ఏడవ గృహాలను చూస్తాడు దీని ఫలితంగా మీరు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని మీకంటూ ఒక గుర్తింపును ఏర్పరచుకునేటువంటి తరుణం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మిథన్ రాశి వారికి విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే హెచ్చు నిండి ఉంటుంది కేతు మహారాజు ఐదు ఇంట్లో ఉండటం వల్ల పదకొండు ఇంట్లో కూర్చున్న రాహువు కుజుడు బుధ గ్రహాల ప్రభావం వ్యక్తి వ్యక్తులపై ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది మీకు అవసరమైతే మీకు పరిష్కారం కూడా ఉంటుంది మీరు మీ అధ్యయనంలో స్నేహితుల సహాయం తీసుకుంటారు కుటుంబ జీవితానికి సంబంధించి అద్భుతంగా ఉంటారు ఉద్యోగాల కోసం విదేశం వెళ్ళేటువంటి వ్యక్తులకు బయటకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కుటుంబానికి తక్కువ సమయం ఉంటుంది శని పదవింట్లో కూర్చుని పన్నెండవ నాలుగవ ఏడవ గృహాలు చూస్తాడు కానీ సూర్యుడు పన్నెండు ఇంట్లో కూర్చుని ఉంటాడు శని దానిపై పూర్తి కోణాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మిథున రాశి వారికి ఇది ఒక కెరీర్ పరంగా కూడా అనుకూలంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వృత్తి కుటుంబ పరంగా కూడా గొప్ప ఫలితాలను పొందుతారు ఆరోగ్య దృక్కోణం నుంచి అద్భుతమైన మాసంగా ఉండబోతుంది ఏవైనా ఇన్ఫెక్షన్ సమస్యలు వచ్చినప్పుడు వెంటనే జా డాక్టర్ని సంప్రదించడం అనేది ఉత్తమమైనటువంటి విషయము ఈ యొక్క అక్షయతృతి నుంచి కూడా వీరికి అనుకూలంగానే ఉంటుంది కర్కాటక రాశి వారు అక్షయతృతి రోజు ఏర్పడే యోగాలు అనేక ఫలితాలను కర్కాటక రాశి వారికి ఇవ్వబోతుంది ఆదాయం రెట్టింపు అవుతుంది వ్యాపారంలో వృత్తులు ఆకస్మిక లాభాలను పొందుతారు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్న వారికి యొక్క ముహూర్తం ఎంతో అద్భుతంగా ఉంటుంది కర్కాటక రాశి వారికి యొక్క ముహూర్తంలో ఏర్పా మొదలుపెట్టినటువంటి పనులన్నిట్లోనూ కూడా విజయం కలుగుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు ఉన్నారు అనుకూలంగా ఉంటుంది తమ ప్రతిభను గుర్తించి సవాళ్లను విడిచిపెట్టి మాటను వేగవంతం చేయాలి మీలో చాలా వరకు కూడా ఇది ఒక అద్భుత కాలము వివిధ పరిస్థితులు మీకు మద్దతు ఇస్తాయి మరియు నెమ్మదిగా అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మీ పని రేటు పెరుగుతుంది ఇది అధిక విజయమైనటువంటి పనితీరుని కనబరుస్తుంది మీరు కెరీర్ గురించి మాట్లాడలేటైతే ఎంతో విజయవంతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు కెరీర్ పరంగా కూడా అనుకూలంగా సమయము ఉచ్ఛమైనటువంటి సూర్యుడు గురు మరియు శుక్రుడితో కలిసి పదిలో ఉంటాడు దీని ఫలితంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి ఇప్పటివరకు నిరుద్యోగ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారు వారికి ఉద్యోగ అవకాశాలు రాబోతు ఉన్నాయి ఉత్తమ అవకాశాలు ప్రయత్నిస్తూ ఉంటారు విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఐదు ఇంటి అధిపతిన శుక్రుడు కూడా తొమ్మిది ఇంట్లో ఉంటాడు ఇది విద్యార్థులు కూడా విద్యార్థుల గురించి మాట్లాడి ఇది అనుకూలంగా ఉంది ఉత్సాహంతో అభిరుచితో ముందడుగు వేస్తారు చదువు పట్ల శ్రద్ధ చూపుతారు తద్వారా చదువులు మెరుగ్గా రాణిస్తారు అంగారక గ్రహం ప్రభావంతో పాటు రాహుగ్రహ దోషాన్ని సృష్టిస్తాడు దీని కారణంగా మీరు తద్వారా చదువులో మెరుగ్గా రాణించగలుగుతారు కానీ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి ఆరోగ్యం కూడా కొన్ని సమయంలో అధ్యయనాలు చూస్తారు కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి సూర్యుడు మరియు బృహస్పతి పదివింట్లో కూర్చుని ఉండటం వలన బృహస్పతి యొక్క అంశం మీకు రెండవ ఇంటిపై ఉంటుంది పూర్వీకులు వ్యాపారం నుంచి లాభాలను పొందుతారు ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది శని కూడా మొత్తం ఎనిమిది ఇంట్లో కూర్చుని ఉన్నాడు దీని ఫలితంగా ఊహించినటువంటి ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ముందడిగి వేస్తారు శనిగ్రహం పాత ఆస్తుని కొనటం అమ్మటం లేదా పూర్వీకుల ఆస్తిని సమర్థవంతంగా అందించడంలో సహాయం చేస్తాడు కేతు మూడవ మరి కూర్చుని ఉన్నాడు సూర్యుడు బృహస్పతి పది ఇంట్లో ఉన్నాడు దీని ఫలితంగా శుక్రుడు సూర్యుడు యొక్క కలయిక ఆరోగ్యపరంగా కూడా మీరు ఉన్నారు తులారాశివారు తులారాశి జాతకులకు అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు ప్రతిష్ట పెరుగుతుంది ఉద్యోగం చేస్తే ప్రమోషన్లు అందుతాయి పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుంది సమాజంలో గౌరవం ఉంటుంది కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు కూడా వెళ్తారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి జీవితాన్ని మీరు గడపబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది ఆరోగ్యంపై శ్రద్ధ పెడతారు ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది వృత్తిపరంగా కూడా ఫలవంతమైన ఫలితాలు పొందుతారు ఎనిమిది శని ఐదవ ఇంటిలో మరియు ఎనిమిది ఇంటి నుంచి ఏడవ ఇంట్లో ఉంటాడు ఉద్యోగ విషయాల్లో కూడా స్థితిగతలు పొందబోతున్నారు జాబ్ ప్రొఫైల్లో దగ్గర మార్పులు పొందుతారు విద్యార్థుల గురించి మాట్లాడిన మాట్లాడినట్లయితే శని మొత్తం కూడా మీకు అనుకూలమైన ఫలితాలను ఇష్టపడతారు కష్టపడి పనిచేస్తారు కుటుంబ జీవితాన్ని కూడా అద్భుతంగా ఉంటుంది నాలుగు ఇంటికి అధిపతి శని ఐదు ఇంట్లో ఉంటాడు రాజీవ్గా సృష్టిస్తుంది కుటుంబ సభ్యులు మొత్తం విదేశీ ఆదాయాలతో మీద పెరుగుదల ఉంటుంది ఆరోగ్యం కూడా పెరుగు మెరుగుపడుతుంది యొక్క అక్షయ తృతీయ నుంచి కూడా లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మీపై మెండుగా ఉన్నాయి ధనుసు రాశివారు ఈ రాశి వారికి జేబులు ఎండిపోతాయి వ్యాపారంలో ఉన్నవారికి ఆదాయం పెరుగుతుంది డబ్బులు ఆదాయం పెరిగితే ఆరోగ్యం బాగుంటుంది ఆనందం ఆనందండిపోతుంది కెరీర్ పరంగా కూడా శుభవార్తలు వింటారు అవకాశాలు తలుపు తట్టబోతూ ఉన్నాయి ఎన్నో అవకాశాలు మీ మీ తలుపు తడతాయి రాశివారికి కెరీర్ పరంగా ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోబోతు ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అనుకూలమైన సౌఫలితాలు ఎన్నో రాబోతు ఉన్నాయి ఆర్థిక రంగంలో ఖర్చులు ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు నియంత్రించుకుంటారు పదోన్నతి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి రాబోయేటటువంటి కాలం మీకు అనుకూలంగా ఉంటుంది అనుకూలమైన సుభలితాలు అందించేటటువంటి ఉన్నతమైన రాజచక్ర గుర్తుగా నిలబడబోతూ ఉంది విద్య జీవితంలో మంచి విజయాలు పొందుతారు ఏ పని చేసినా ఏది చదువున సులభంగా అర్థం చేసుకుంటారు విద్యపై మీ పట్టు చాలా బలంగా ఉంటుంది ఏకాగ్రత అనుకూలంగా ఉంటుంది జ్ఞానం పెరుగుతుంది ఏ పని చేసినా పనులు మీదే పైచేయి అవుతుంది ఈ వ్యక్తులకు ఇది ఒక అద్భుత తరుణము మీకంటూ ఒక గుర్తింపు ఒక స్థానాన్ని అర్పించుకునేటువంటి కాలం వచ్చిందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీడియో నేస్తే లైక్ చేయాలి మరి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి